Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి ఒకేసారి 17,500 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోనైతే మనకు వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎట్టకేలకు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి input subsidy మరియు rythu bharosa డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఇక ఇప్పటికే మనకు రైతులందరూ కూడా ఈ డబ్బులు ఎప్పుడు వేస్తారా అని చూస్తూ ఉన్నారనమాట. ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి rythu bharosa పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయలనైతే జమ చేయాల్సి ఉందన్నమాట. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసి మనకు తీవ్రంగా రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. ఇక నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు అమౌంట్ అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఈ ఎకరానికి 10,000 రూపాయలతో పాటు rythu bharosa కింద 7,500, మొత్తం 17,500 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నెల మనకు ఈరోజు లేదా రేపటి నుంచి ఈ నెలలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.